ఆడదానికి ఏం కావాలి? భర్తే కదా. ఆ భర్త వచ్చి ఆడదాన్ని ముట్టుకుంటేనే కదా ఆడదానికి కూడా ఆనందం.
చిచి, బలి తెగించిన దాంతో ఎవరు కాపురం చేస్తారు మేడం?
ఆయనతో నేను కాపురం చేస్తాను.
పక్కన పెడితే ఎవరైనా రోడ్డుకు వస్తారు, పక్కలోకి రావట్లేదని షోకి వచ్చిన ఆడదాన్ని దీన్నే చూస్తున్నాను.
నేను నీతోనే ఉంటాను, నీకు పెళ్ళంగా ఉంటాను, బయట ఆడి దగ్గరికి ఈడి దగ్గరికి పోతాను.
మంచిది కాదు మేడం.
పచ్చి మరి లంచ్లో మాట్లాడుతున్నావమ్మా నువ్వు. ఆ లంచ్దైనా పర్లేదు, ఆ లంచ్దైనా దాని కష్టాలు కొంత పోతుంది బయటికి.
పోనీ అనుకోండి మేడం. ఆ, అలాగే అనుకోండి మేడం,
కానీ నీలేక మొగుడు చూస్తుండగా బయటకు పోదు.
అలాగే అనుకోండి.
ఆ పది మందితోనే పోతుందా నీకు? కుక్కలు చెప్పిన ఇస్త్రాగా అయిపోద్ది నీకు. భర్త ఉన్నసేపే భార్యకి విలువ, అర్థమైందా? వన్స్ మోర్ ఆ భర్త ఇడిచిపెట్టండి, ఆ భార్య జీవితం ఏమవుతుంది నీకు తెలుసా? ఇప్పుడు నువ్వు అన్నావే వంద మంది దగ్గర పడుకుంటానని, ఆ వంద మంది దగ్గర కూడా నువ్వు పనికిరావు తర్వాత.
లేవులే, నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వేం చేయలేవు.
చీ అనకూడదు కానీ ఆ బయట బేవర్స్ ముందు కూడా పర్లేదు, అంతకంటే దారుణంగా మాట్లాడుతున్నావు. అసలు నీకు సపోర్ట్ చేయకూడదు, అసలు నీలాంటి వాళ్ళకి అసలు సపోర్టే చేయకూడదు. హాయ్ అండి, నమస్తే, నేను మీ సత్యవేణిని. Welcome to our show. ఒక మగాడు వెనకాల ఒక ఆడదుంటది అంటారు. మరి ఆ మగాడు బాగుపడాలన్నా నాశనం అవ్వాలన్నా ఆడదే కారణం అంటారు. మరి ఆ భర్త ఆ భార్య వలన మంచి జరిగిందా చెడు జరిగిందో ఆ భర్తని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే మేడం. గిరీష్,
మీరేం చేస్తుంటారు?
జాబ్
ఏ ఊరండి?
మార్కెటింగ్ ఫీల్డ్ ఎక్కువ ఉంటాను మేడం.
మీ ప్రాబ్లం ఏంటండి?
మాకు టూ ఇయర్స్ క్రితం మ్యారేజ్ అయింది మేడం. మేము అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నాం. ఎదురు కట్నం ఇచ్చి తను నేను చేసుకున్నాను మేడం. అయితే ఒక ఫోర్ మంత్స్ నుంచి ప్రవర్తన మారింది. అది నేను గమనించాను. నేను వేరే వాళ్ళకు కూడా బాధపడుతూ చెప్పుకున్నాను పరిస్థితి ఇలా ఉందని. చెడు తిరుగులకి చెడు ప్రవర్తనకి బానిసైపోయింది.
మీరు చూసారా మీ భార్య చూ ఎవరితో ఉండడం మీరు చూసారా?
నా సన్నిహితులు నా స్నేహితులతోనే అక్రమ సంబంధం కొనసాగిస్తాం నా కళ్ళారా నేను చూశాను.
నమస్తే అమ్మా, మీ పేరేంటి?
నమస్తే. వసంత,
మీరు చదువుకున్నారా?
నేను చదువుకున్నాను
మీ పెళ్ళై ఎన్నాళ్ళైంది?
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు అయింది. మరి ఇప్పుడు మీ భర్త గారు మీకోసం మరి ఇలా చెప్తున్నారు, మరి ఎంతవరకు నిజమా అబద్ధమా?
నిజమే మేడం,
అదేంటమ్మా నిజమని అంత ధైర్యంగా ఒప్పుకుంటున్నావు?
ఒక ఆడదానికి ఉండే ప్రతివత లక్షణాలు ఒక్కట్లేవు, పతిత లక్షణాలే ఉన్నాయి. మీ ముందు ఎంత ధైర్యంగా ఒప్పుకుందో చూడండి, తప్పు.
ఒప్పుకున్నాను మేడం. తప్పు చేస్తున్నాను కాబట్టి నేను తప్పు చేస్తున్నానని ఒప్పుకున్నాను.
ఆ తప్పు చేయడానికి రీజన్ ఏంటమ్మా?
ఆ మనిషిని అడగండి, ఆయన మూలన్నే కదా నేను బయటికి వెళ్ళి తప్పు చేస్తున్నాను.
ఏంటి అడగాలి?
అన్ని బాగోగులు చూసుకుంటున్నాను మేడం. ఏ లోటు రాకుండా జాగ్రత్తగా అన్నీ చూసుకుంటున్నాను. వారానికి రెండుసార్లు శారీరకంగా కూడా సంతోష పెడుతున్నాను.
ఎప్పుడో అమావాస్యకి పున్నానికి ఒకసారి వస్తాడు మేడం.
కానీ చెడు ప్రవర్తన మారట్లేదు.
నాకు మాత్రం కోరికలు ఉండవా?
అలా కాదమ్మా,
అన్ని తీసుకొచ్చి అన్ని తీసుకొచ్చి పెట్టేస్తే సరిపోదు మేడం.
నువ్వు ఆడదానివేనా? అంత సిగ్గు లేకుండా ఎట్లా చెప్తున్నామ్మా నువ్వు నేను తప్పు చేస్తున్నానని?
చేసిన పని సిగ్గుపడాలి మేడం.
చేసిన పని నువ్వు మామూలు పని చేస్తావా? అప్పుడు నీ భర్త వల్ల నీకు వచ్చిన లోటేంటి?
ఆయన నాకు అన్నట్లోనే పెడుతున్నాడు కానీ పెట్టే విషయంలో ఏది ఆయన ఏం చేయట్లేదు.
ఏం చేయట్లేదు?
తిండి పెడితే సరిపోదు మేడం, గుడ్డ పెడితే సరిపోదు. నాకు కూడా సంతోషం ఉంటుంది కదా ఆయనతో హ్యాపీగా ఉండాలని, కానీ దానికి ఆయన పనికిరాడు.
ఏమయ్యా,
రెక్కాడితే డొక్కాడని పరిస్థితులు మేడం. కష్టపడింది ఇంటికి గింజ రాదు. తను ఏమీ చేయదు, ఇంట్లోనే హౌస్ వైఫ్ కింద ఉంటుంది. బయట బాధ్యతలు చూసుకోవాలి, ఇంట్లో భారాన్ని భరించాలి. మొగాడిగా నాకు ఆ బాధ్యత, ఆ స్ట్రెస్ ఉంటుంది కదా మేడం.
భార్య నువ్వు సుఖపెట్టట్లేదా?
శారీరకంగా సుఖపెడుతున్నా నాకు ఆ సంతృప్తి ఉంది మేడం.
నాకు సరిపోవట్లేదు మేడం, నాకు
అధికంగా ఇంకా అసంతృప్తిగా తను ఉంది.
ఏయ్ ఏంటి నువ్వు ఆడదానివేనా?
సరిపోవట్లేదు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ఆడదానివేనా? నువ్వేం మాట్లాడు నీకేం తెలుస్తుందా? ఇప్పుడు బంగారం అంటే భర్తనెట్టుకుని ఏంటమ్మా నువ్వు అలా మాట్లాడుతున్నావు?
మనిషి బంగారం అయితే సరిపోదు మేడం, కొన్ని కొన్ని విషయాల్లో కూడా ఆయన నాకు నచ్చాలి కదా.
ఏంటి నచ్చాలి నీకు? ఏమన్నా తిండి పెట్టట్లేదా? నీకు బట్టలు కొనట్లేదా? అన్ని చూసుకుంటున్నాడంట కదా, మరి అన్ని చూసుకుంటా నువ్వేంటి?
ఆడదానికి తిండి బట్టలే కాదు కదా మేడం, ఇంకా వాళ్ళకి కావాల్సినవి కూడా ఉంటాయిగా.
ఏంటి
పచ్చిగా మాట్లాడుతున్నా కూడా తనలో నిజాయితీ కనబడట్లేదు మేడం.
నేను నిజాయితీగానే చెప్తున్నాను. నేను
నా అన్న వాళ్ళ దగ్గర నేను తలదించుకోవాల్సి వస్తుంది.
ఏంటమ్మా అట్లా నువ్వు మాట్లాడుతున్నావు? అసలు నువ్వు ఆడదానివేనా? నీకు పెళ్ళయింది కదా, మరి నీకు భర్త ఉండగా నువ్వెందుకు అలా చేస్తున్నావు అంటున్నాను.
పెళ్ళయింది మేడం,
నీ జీవితాన్ని నువ్వు ఎందుకు నాశనం చేసుకుంటున్నావు అంటున్నాను.
చెప్పాను కదా మేడం ఆయన కరెక్ట్గా ఉండట్లేదని. ఆయన కరెక్ట్గా ఉంటే నేను బయటకి ఎందుకు వెళ్ళిపోతాను?
మరేంటయ్యా నువ్వు కరెక్ట్గా ఉండట్లేదు, చూసుకోవట్లేదు అంటుంది.
తన పద్ధతి ప్రవర్తన మారట్లేదు మేడం. చాలాసార్లు కౌన్సిలింగ్ ఇచ్చి చూసాము. తనకు విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. తనలో మార్పు రాదు, మనీ మైండ్గా తయారవుతుంది.
నేను ఇవ్వను మేడం.
రోజులు మారుతున్నాయా కానీ తనలో మార్పు అనేది రావట్లేదు.
మనీ మైండ్ అంటే
డబ్బు
డబ్బు కోసం బయటకు వెళ్ళిపోతుందా?
తన మనస్సాక్షికే తెలి వదిలేస్తున్నాను.
ఏంటమ్మా నువ్వు డబ్బు కోసం బయటకు వెళ్ళిపోతున్నావా?
నాకు డబ్బు కావాలి మేడం, సుఖం కావాలి.
నీ భర్త చూసుకుంటున్నాడు కదా, దానికోసం నీకు సంసారం నాశనం చేసుకుంటావు నువ్వు?
ఆయన తెచ్చింది నాకు సరిపోవట్లేదు మేడం. ఆయన ఏం తీసుకొచ్చినా నాకు సరిపోవట్లేదు మేడం.
ఏటి సరిపోవట్లేదు?
నాకు ఇంకా ఏదైనా కావాలనిపిస్తుంది.
అది ఏదైనా కావాలంటే ఏటి?
ఈ అసంతృప్తి జీవితాన్ని నేను భరించలేను మేడం. నాకు విడాకులు ఇప్పించండి.
నేను ఇవ్వను మేడం.
ఏమో బుద్ధి ఉందా నీకు?
నేను ఆయనతోనే ఉంటాను.
ఏంటి ఆయనతో ఉంటే మరి ఆయనతో ఉన్నప్పుడు నువ్వు ఎందుకు మరి పక్కదారులు పడుతున్నావు నువ్వు?
ఆయనతో ఉన్నా నేను తప్పుడు పనులు చేస్తాను మేడం.
అవ్వ కావాలి బువ్వ కావాలంటే ఎలా భరిస్తాడు మేడం మొగోడు అన్నవాడు?
ఏంటి బుద్ధి ఉందా నీకు? బుద్ధి ఉందా అంటున్నాను నేను. అసలు అన్నలో తప్పేమీ లేదు, తప్పంతే నీదే. నీ భర్త మంచిగా చూసుకుంటుంటే నువ్వెందుకు నువ్వు పక్క తిరుగులు తిరుగుతున్నావు అంటున్నాను.
ఆయనలో తప్పు ఉంది కాబట్టి నేను బయటికి పోతున్నాను మేడం.
ఏ నీకు అత్త మామలు లేరా? ఇంకెవరు లేరా? నీకు పరువు ప్రతిష్ట అవసరం లేదా? అసలు నువ్వు ఆడదానివేనా? నీలాంటి వాళ్ళని బయట వాళ్ళు కూడా చెడిపోతున్నారు. ఏంటమ్మా నువ్వు చెప్పే మాటలు?
నాకు నచ్చింది నేను చేస్తున్నాను మేడం. నా మూలాన బయట వాళ్ళు ఎందుకు చెడిపోవాలి?
ఏం నచ్చింది? ఏం నచ్చింది అంటున్నాను నేను.
నాకు నచ్చింది, నాకు ఇష్టమైంది, నాకు కావాలనేసి నేను బయటికి పోతున్నాను.
అంటే నీకు ఇష్టమైందంటే పక్క
కన్న వాళ్ళకి కట్టుకున్న వాడికి నచ్చింది, తన ఒక్కదానికే నచ్చిందంటే ఇది ఎక్కడ న్యాయం మీరే చెప్పండి.
ఆయన ఏం చేసినా నాకు సరిపోవట్లేదు మేడం. నాకు ఇంకా ఇంకా కావాలంటే
ఏంటి కావాలి ఇంకేం? కానీ ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు? నీకేం తెలుస్తుంది అసలు?
రాబోయే కాలంలో పిల్లల కోసం కూడా ప్రయత్నిస్తున్నాం మేడం. అన్ని రకాలుగా ఆర్థికంగా స్తోమతని పెంచుకోవాలని సర్వ ప్రయత్నాలుగా నేను ప్రయత్నిస్తున్నాను. తన దగ్గర నుంచి ఏ మార్పు రావట్లేదు.
ఏంటమ్మా అసలు ఏంటి మీ నాకు అసలు అర్థం కావట్లేదు. నువ్వేమో చూడటానంట, ఆమెమో నేను నాకు సరిపోవట్లేదు అంటే ఏం సరిపోవాలి?
వ్యామోహం మేడం,
ఏ
ఒక కామ పిశాచి మేడం. పచ్చిగా చెప్పాలంటే కామ పిశాచి.
ఆయన ఏదనుకుంటే అదే మేడం.
ఏమనుకుంటే ఏంటమ్మా
ప్రవర్తన మారదు.
మరి నేను మార్చుకోను.
చూడండి ఎలా మాట్లాడుతుందో.
అసలు?
ఇలాంటి ఆడదాంతో ఏ మొగోడు సంసారం చేయడు.
మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చిన ఆయన మా మేనేజర్ గారు ఎక్కడున్నారు కానీ ఆయన పిల్లలు. ఏంటి అసలు మీకు అంతు పొంతు లేకుండా ఏంటి ఈవిడేమో నాకు కావాలని చేస్తాను అంటే నువ్వేమో ఇలా మాట్లాడితే అసలు ఏ నాకేం అర్థం కావట్లేదు. ఏంటమ్మా నువ్వు అసలు నీ సంసారం అనుకుంటున్నావా నువ్వు? నీ
సంసారం సంసారం చేస్తున్నాను కదా మేడం, వదిలిపెట్టి పోలేదు కదా.
ఆల్రెడీ సంసారం రోడ్డు మీదకి ఇచ్చిందండి. తన మౌనం చూడండి, మంచికా చెడుకా?
చూడు, నీ నీకు వేరే నీకు వేరే వాళ్ళు కావాలనుకున్నప్పుడు ఆయనకి డ్రైవర్స్ ఇచ్చేయి, నీకు సరిపోకపోతే డ్రైవర్స్ ఇచ్చేయి.
ఇవ్వను మేడం, ఇవ్వను.
ఏంటి ఇవ్వు
ఆయన వదిలేస్తే ఇంట్లో నా తల్లిదండ్రులు పరువు పోవాలా?
అంటే నువ్వు ఇలా చేస్తే పరువు పోదా? నువ్వు ఎవడెవడితో తిరిగితే పరువు పోదా?
మా తల్లిదండ్రులు పరువు పోవచ్చు, నా పరువు పోవచ్చు, నేను రోడ్డు మీద ఎదవ కింద ఉండొచ్చు, కానీ తన మటుకు మార్పు రాదు.
ఆయన ఉండమను మేడం కరెక్ట్గాని. ఆయన కరెక్ట్గా ఉండమనండి. ఆయనతో నేను అప్పుడు బయట ఎక్కడికి పోను, నాతో ఆయన కరెక్ట్గా ఉండమనండి.
ఏంటి కరెక్ట్గా ఉంటాడమ్మా? చూడు, కష్టమైన సుఖమైన భర్తతోనే ఉండాలి, అదే భార్య లక్షణాలు. అంతేగాని భర్త చూడలేదు అది చేయలేదు ఇంకొకటి కావాలంటే ఏంటమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు అసలు? నీకేం అర్థం అవుతుందా నీకు?
అవును మేడం, ఆయన వస్తాడు, నేను ఎంతో అందంగా రెడీ అవుతాను, అయినా సరే ఏం పట్టించుకోడు. వస్తాడు, పొద్దున పోతాడు, సాయంత్రం వస్తాడు, అంత ముద్ద తింటాడు, పడుకుంటాడు. నేను పక్కకి వెళ్ళి మీద చేయేసినా సరే చేయి తీసేస్తాడు. మరి నాకు కూడా మాత్రం కోరికలు ఉండవా మేడం? నేను ఉప్పు కారమే తింటున్నాను, గడ్డి తిని బతకట్లేదు.
మొగోడి జీవితం ఒకరి చేతిలో ఉండదు మేడం. రోజులు తగ్గట్టుగా ప్రవర్తించుకోవాలి. కొన్ని చెప్పుకుంటూ ఉంటాయి, కొన్ని చెప్పుకొని ఉంటాయి. ప్రతిదీ చెప్పుకొని బాధపడాల్సిన అవసరం లేదు. బాధ్యత పూర్తి చేస్తున్నామా లేదనేది నా మనోధైర్యం.
కాదు, ఇప్పుడు ఆవిడ సరిపడగా నువ్వు ఉండట్లేదా?
ఆ సహనం కోల్పోతుంది ఆవిడ,
నువ్వు ఆవిడకి సరిపడగా ఇవ్వట్లేదా?
ఆయన సరదాగా ఉండడు మేడం నాతోని.
తృప్తి పడట్లేదు మేడం ఆవిడ.
ఆయన సరదాగా ఉండడు నాతో. ఎప్పుడైనా అలసిపోయాను అలసిపోయాను అంటాడు.
విడాకులకి మేము ప్రయత్నిస్తున్నాం మేడం, మీ సహకారంగా మాకు చెప్పండి.
ఏ నేను విడాకులు ఇవ్వను, నేను విడాకులు ఇవ్వను,
విడాకులు ఇవ్వడం కదమ్మా, నువ్వు తప్పుగా నువ్వు తప్పుగా ఉన్నప్పుడు అతని విడాకులు ఇవ్వాలి.
ఇవ్వను మేడం, నేను ఇవ్వను.
నువ్వు నువ్వు తప్పు చేస్తున్నావు. నువ్వు
నేను తప్పు చేస్తాను మేడం. ఆయన నాతో కరెక్ట్గా ఉండని చెప్పి నేను తప్పు చేస్తాను.
ఏంటి అసలు నువ్వు నేను అసలు బాబోయ్, నువ్వు అసలు ఆడదానివేనా? ఆడదానికి ఆడదానికి మచ్చ తీసుకొస్తున్నావు నువ్వు. అసలు ఏం మాట్లాడుతుంది నీకేం తెలుస్తుందా? బంగారు లాంటి భర్తను పెట్టుకొని నాకు ఇంకోళ్ళు కావాలి, నాకు సరిపోవట్లేదు, మరి సరిపోయినప్పుడు వదిలి పడాలి నువ్వు. విడాకులు ఇచ్చా ఆయనకి.
ఇవ్వను మేడం. మరి మరి నేను కూడా పరువుగా ఉండాలి కదా, మొగుడుతో ఉంటున్నాను అని
ఏంటి నువ్వు ఇంకోళ్ళతో తిరుగుతే నీకు పరువు ఉంటదా?
అని బయట వాళ్ళు అనుకుంటారు. నేను అనుకుంటున్నాను కదా, నేను నా మొగుడుతోనే ఉంటున్నాను, బయటికి వెళ్ళి తప్పులు చేస్తున్నాను.
కనిక సుఖాని కోసము జీవితాన్ని నాశనం చేసుకుంటుంది, అర్థం చేసుకోవట్లేదు.
నేను అర్థం చేసుకోను, నేను ఇలాగే ఉంటాను, ఇలాగే బతుకుతాను.
ఇలాంటి అపార్థం చేసుకున్న వాళ్ళతో జీవితం కొనసాగించలేను.
అండ్ నాకు విడాకులు ఇస్తే చంపేయడానికన్నా రెడీ మేడం
ఎవరిని చంపేస్తారా?
మా ఆయన్నే.
ఎవరు తప్పు చేస్తారు, ఎవరు చచ్చిపోతారు మేడం?
ఏంటి నువ్వు విడాకులు ఇచ్చేస్తా ఆయన చంపేస్తావా? మరి నీకంత సత్యాంత ఇష్టం ఉంటే మరి ఆయన ఎందుకు అంత బాధ పెడుతున్నావు?
Psycho mentality madam.
మరి నన్ను బాధ పెట్టుకుంటా నేను బయటికి వెళ్ళకుండా చూడమనండి మేడం. ఉన్న సెలవు రోజు కూడా ఇంట్లో ఉన్నా సరే, కనీసం ఇలా పక్కకి వెళ్ళినా సరే ఎప్పుడు చూసినా నిద్రపోతా ఉంటాడు కానీ ఇంక దేనికి ఉపయోగపడడు.
ఏమయ్యా భార్యకి ఏం కావాలి ఏంటి అన్ని చూసుకోవాలి కదా నువ్వు.
ఆయన తినడానికి పడుకోవడానికి తప్ప ఇంక దేనికి ఉపయోగపడండి
మేడం. ఇరవై నాలుగు గంటల్లో ఎనిమిది గంటలు నిద్రపోవడం కూడా తప్పు బట్టి ఆడదాన్ని తిన్నే చూస్తున్నా నేను. అన్ని విషయాలు కనుక్కుంటాను,
మేడం. నాకు పెళ్ళి ఏం పది సంవత్సరాలు లేదు మేడం, రెండు సంవత్సరాలు అయ్యింది.
వారానికి రెండు సార్లు దగ్గరికి తీసుకుంటాను.
ఆ రెండు సంవత్సరాలుగా ఆయనకి అంత ఓపిక లేకుండా అయిపోయిందా?
ఏమయ్యా మరియు భార్య ఎక్కడికి వెళ్తుంది ఏంటి అన్ని నువ్వు తెలుసుకోవాలి కదా. తనకి ఏం ఇష్టం ఏం ఇష్టం అన్ని నువ్వు తెలుసుకోవాలి కదా, నీ బాధ్యత కదా.
అన్నీ తెలుసుకున్న తర్వాతే, నిర్ణయం తీసుకున్న తర్వాతనే మీ దగ్గరికి రావడం జరిగింది.
కాదు, నువ్వు ఇంట్లో ఉండగానే నీ భార్య వెళ్ళిపోతుందా?
నేను లేనప్పుడు వెళ్తుంది.
ఎప్పుడు వెళ్తుంది?
నేను ఆఫీస్కి పదికి వెళ్తే పన్నెండింటికల్లా బయలుదేరుతుంది.
నువ్వు ఇంటికి వచ్చేటప్పుడు ఉంటుందా లేదా ఇంట్లో?
నేను ఎయిట్కి వస్తానంటే కనుక సెవెన్కి వచ్చి ఉంటుంది.
ఎక్కడికి వెళ్తున్నామ్మా మీ ఆయన బయటకు వెళ్ళిన తర్వాత?
బయటకు వెళ్తాను మేడం, నాకు అలా తిరగడం అలవాటు, వెళ్తాను నేను.
ఏంటి
నాకు సరదాలు కావాలి కదా, నేను బయటకు వెళ్ళిపోతాను.
తిరుగుబోతుకు అలవాటైపోయింది, తిరుగుబోతుతనం
ఏం
నన్ను తిరిగిపోతు చేసింది మనిషే మేడం.
అలవాటైపోయింది. ఇలాంటి లక్షణాలు గుణాలు ఉన్న ఆడదాన్ని నేను చూడలేదు.
ఏం మాట్లాడుతా నీకేం తెలుస్తుందమ్మా నువ్వు?
ఆయన దగ్గరికి వచ్చాకే నేర్చుకున్నాను నేను.
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నా నీకేమైనా కొంచెమైనా బుర్రుండి ఆలోచిస్తున్నావా నువ్వు?
అసలు నీ జీవితాన్ని నాశనం చేసుకుంటా నీకేమైనా తెలుస్తుందా?
కలిసి జీవించాలన్న
జీవితాన్ని నాశనం చేసుకోలేదు మేడం, నేను ఎంజాయ్ చేస్తున్నాను.
పశ్చాత్తాపం తనలో లేదు మేడం.
అలా కాదయ్యా, నీ భార్య ఎప్పటి నుంచి ఎలా చేస్తుంది నీకు ఎప్పటి నుంచి తెలుసు నీకు?
నాలుగు నెలల నుంచి మేడం.
నాలుగు నెలల నుంచి మీ వాళ్ళు ఎవరికన్నా చెప్పావా? తెలుసా?
చెప్పాను మేడం.
ఆ
సహనంతో మాట పడవద్దు, అన్ని గ్రహించుకొని నిర్ణయం తీసుకొని సలహా ఇచ్చారు.
అసలు ఆ అమ్మాయి చేసిన పనికి ఎవరు నువ్వు చేసిన పనికి ఏమన్నా గోల్డ్ మెడల్ వేస్తారు అనుకుంటున్నావమ్మా నువ్వు?
నాకు ఆనందం అనిపిస్తుంది మేడం.
అసలు ఏట ఆనందమమ్మా
పద్ధతి మార్చుకున్న వాళ్ళతో ఎవరు సంసారం చేస్తారా మేడం?
మార్చుకోను, పద్ధతి నేను మార్చుకోను.
అసలు నువ్వు. అయ్య బాబు, నువ్వు ఆడదానివని నాకు నాకు మెంటలు వచ్చేస్తుంది.
మొగుడికి విలువ ఇవ్వలేని వాళ్ళతో ఎలా జీవించాలి?
ఆయన మొగుడికి విలువిస్తున్నాను, ఆయనకు వచ్చేసరికి వండి పెడుతున్నాను నేను. నేను ఆయన వచ్చేసరికి అందంగా రెడీ అవుతున్నాను, పూలు పెట్టుకుంటున్నాను.
అమ్మా అమ్మ నువ్వేం మాట్లాడుతున్నా నాకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆయన వండి పెట్టడం
కానీ ఆయన నా వైపు కన్నెత్తి చూడ్డు. అప్పుడు నేను బయటికి వెళ్ళకపోతే మరి ఏం చేయాలి చెప్పండి మేడం మీరే.
కంతటై రాకుండా చూసుకుంటున్నాను కదా మేడం.
అంటే ఇప్పుడు నీ భర్త చూడకపోతే నువ్వు బయటకు వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతాను
మరి ఎలా వెళ్ళిపోయినప్పుడు ఇంక వదిలే, మరి నీ భర్తని ఎందుకు పట్టుకుంటా?
మేడం, వదలను మేడం. నేను సమాజంలో బతకాలి కదా,
చంపేస్తానంటుంది.
ఆ
నా నేను సమాజంలో బతకాలి కదా ఒక మొగుడుతోనూ.
నువ్వు సమాజం సమాజం అంటే నాకు బూతులు వచ్చేస్తున్నాయి అమ్మ. నువ్వు ఆడదానికి నువ్వు ఓపిక కడుతున్నాను చూడు. నువ్వు అసలు సంసారం నిలబెట్టుకున్న ఆడదానం అయితే నీ భర్తకు అణిగిమణిగి ఉంటావు నువ్వు. నువ్వు ఈ రోజు నీ సుఖం కోసం నువ్వు బయటకు దాడుతున్నావు, అది ఎంత తప్పు నీకు తెలుసా నీకు? ఆ?